హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఇక్కడ చూస్తున్నారు కదా, మిక్సీ జార్లు అయితే మన daily లైఫ్లో రోజు రోజు కూడా యూజ్ చేస్తూ ఉంటాము. సో అలాంటివి ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. మనము ఏదైనా మిక్సీ వేస్తూ ఉన్నప్పుడు లోపలంతా కూడా కొంచెం ఏదో బ్లాక్ కలర్లో లీక్ అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలా అంతా అవ్వకుండా ఉండాలంటే దీంట్లో కొంచెం విమ్ లిక్విడ్, కొంచెం బేకింగ్ సోడా, కొద్దిగా వెనిగర్ వేసేసుకొని ఒక్కసారి ఇలాగా బాగా మిక్సీ వేసేసుకొని తర్వాత మంచిగా వాటర్ వాష్ చేసేసుకోండి. రుద్దాల్సిన అవసరం లేదు, జస్ట్ మీరు మిక్సీ వేసి వాటర్తో వాష్ చేస్తే సరిపోతుంది. ఇది మంచి స్మెల్తో ఉండడమే కదా, ఎంత షైనీగా ఉంది చూడండి. బ్లేడ్ కూడా మంచిగా షార్ప్ అవుద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక న్యూస్ పేపర్ని కానీ మామూలు వైట్ పేపర్ని కానీ తీసుకొని పీసెస్గా చేసుకొని ఇలాగా బౌల్లోకి అయితే వేసేసుకోండి. తర్వాత దీంట్లోకి కొద్దిగా వెనిగర్ని యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలాగా వెనిగర్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి వీటిని వెనిగర్లో డిప్ చేసినట్టు చేసి తర్వాత దానిపైన లెమన్ పిండాలన్నమాట, నిమ్మకాయ రసం పిండాలి. చూడండి, ఇలాగా చేసిన దాన్ని దేనికోసం యూజ్ చేస్తామంటే మనకి ఫ్రిడ్జ్లో పువ్వులు పెడతా ఉంటాము, లేదంటే ఏవైనా ఐటమ్స్ పెడతా ఉంటాము, ఆకుకూరలు పెడతా ఉంటాం. ఒక్కొక్కసారి కుళ్ళు వాసన లాగా వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు పాడైన కూరగాయలు ఉన్న వాసన వస్తూ ఉంటాయి, ఫ్రిడ్జ్ అంతా పడుతుంది కదా. అలాంటప్పుడు నైట్ అంతా గిన్నెను అలాగే ఉండి మార్నింగ్ తీసేసేయండి. ఫ్రిడ్జ్లో ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే హ్యాండ్ బ్యాగ్లు వాడుతూ ఉంటారు కదా ఆడవాళ్ళందరూ కూడా. ఇవి ఏంటంటే జిప్పులు వేసి పెట్టడము, అంటే బయటికి వెళ్ళే హ్యాండ్ బ్యాగ్స్, కొత్త కొంచెం కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్స్ ఎక్కడికైనా ఫంక్షన్స్కి, అకేషన్స్కి, టూర్స్కి వెళ్ళినప్పుడు మాత్రం యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటివి క్లోజ్లో ఉంటా ఉంటాయి, కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే కాకుండా నేనైతే దే గుడికి వెళ్ళినా కూడా ఏవైనా పువ్వులు వస్తూ ఉంటాయి కదా, దేవుడి దగ్గర ఇచ్చిన పువ్వులు, అవి కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి అలాగే వదిలేస్తానమాట సెంటిమెంట్తో. అవి కొంచెం ఇలా వెట్ వెట్గా అయినప్పుడు కొంచెం కర్పూరంని పౌడర్ చేసి ఇలాగ కొద్దిగా వేసేయండి. బ్యాగ్ అంతా కూడా మంచి కర్పూరం స్మెల్తో ఉంటుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులు కూడా కనపడతా ఉంటాయి ఇలా వెట్గా ఉన్నప్పుడు, అలాంటివి రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక టిష్యూని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ మందంగా ఉండాలని టిష్యూని ఇలాగా చేసి పెట్టేశాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసేసి ఐదారు లవంగాలని ఇలాగా వేసేయండి అనమాట. టీ దాంట్లోకి సాల్ట్ అలాగే లవంగాలు రెండింటిని కూడా మిక్స్ చేసేసి ఇలాగ టిష్యూని ఫోల్డ్ చేసినా సరిపోద్ది, లేదంటే ఒక థ్రెడ్ కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ ఇలాగా టై చేయండి. తర్వాత ఇది దేనికోసం అని అంటే మనం కందిపప్పు అయితే ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని వాడుతూ ఉంటాం కదా, కందిపప్పు పురుగు రాకుండా ఉండాలంటే ఇలాగ మబ్బులు ఉన్న టైంలో, వాన పడుతున్న టైంలో, వెదర్ చల్లగా ఉన్నప్పుడు పప్పు తొందరగా మెత్తబడిపోయి పురుగు వచ్చేస్తుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ లవంగాలు కలిపి పెట్టేసేయండి. తర్వాత ఇలాగా ఒక ఆనియన్ అయితే తీసుకొని, నేనైతే ఇక్కడ చిన్నదే తీసుకున్నాను, చిన్న సైజువి తీసుకొని ఒక నాలుగైదు పెట్టేసుకోండి. మీరు ఇలాగా హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట ఆనియన్ లోపలికి. మీకు ఎంత వీలైతే, అంటే ఎన్ని వీలైతే అన్ని హోల్స్ చేసేయాలి. ఇలాగా ఏదైనా స్క్రూ తీసుకొని చేసుకున్నారు అని అంటే మీకు నీట్గా హోల్ పడిపోతుంది. దాంట్లోకి కొద్దిగా డెటాల్ని యాడ్ చేసేయాలి. ఇది ఆనియన్ ఘాటుగా ఉంటుంది, అసలు హోల్స్ చేస్తుంటేనే ఘాటు తెలుస్తూ ఉంది. దాంట్లోకి ఇలాగా డెటాల్ యాడ్ చేసుకోవాలన్నమాట.
మొత్తం దీంట్లోకి ఇలాగా వంచేసి, అంటే స్లోగా వంచేసుకున్నామనంటే ఆ హోల్స్లో నుంచి మొత్తం కూడా ఆ ఉల్లిపాయ లోపల పొరల్లో దాకా పట్టేస్తుంది అనమాట డెటాల్ అంతా కూడా. తర్వాత దీంట్లోకి అయితే ఈ గట్టిగా ఉండే ఒక థ్రెడ్ని తీసుకొని కట్టేశాను చూడండి ఇలాగా. ఇవేంటంటే మనకి బల్లులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. ఒక్కసారి ఒక బల్లి ఇంట్లోకి వచ్చిందంటే ఇంకా అది చచ్చినా పోదు, మళ్ళీ మళ్ళీ దాని పిల్లలు అలాగా ఎక్కువ ఎక్కువ అయిపోతూ ఉంటాయి కదా. సో ఆ బల్లి తిరుగుతుందంటే మనకి అస్సలు ఇంట్లో ఏ ఐటెం కూడా నోట్లో పెట్టుకోబుద్ది కదా. అలాంటప్పుడు ఇలా ఉల్లిపాయ ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, చాలా మంచి రెమెడీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే వాటర్ని తీసుకొని దాంట్లోకి కొద్దిగా జవాదును యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ జవాదు అనేది వాటర్లో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది న్యాచురల్గా తయారయ్యేది, మంచి పర్ఫ్యూమ్ స్మెల్తో ఉంటుంది, చాలా డివోషనల్ ఫీల్ ఉంటుంది అనమాట. ఇలాగా వాటర్లో బాగా మిక్స్ చేసిన తర్వాత స్ప్రే బాటిల్లోకి కానీ లేదంటే ఏదైనా చిన్న బాటిల్ తీసుకొని దానికి హోల్స్ పెట్టేసుకొని కూడా మీరు యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా ఎక్కడ నుంచి అంటే కిటికీల దగ్గర కానీ లేదంటే ఇలాగా మనం పెట్టుకున్న కూరగాయలు ఐటమ్స్ దగ్గర నుంచి చిన్న చిన్న పురుగులు రావడము, కొంచెం బ్యాడ్ స్మెల్ రావడము, మామూలుగా వాతావరణం ఇలా ఉన్నప్పుడు వానలు పడుతూ ఉన్నప్పుడు వెదర్ చల్లగా ఉన్నప్పుడు డోర్లు కిటికీలు అన్నీ క్లోజ్ చేసేసి ఉంటాము. అలాంటప్పుడు ఇంట్లో చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. లోపలనే అంటే బయట గాలి లోపలికి రానప్పుడు, ఎండ తగలినప్పుడు ఇల్లంతా కూడా ఒక రకమైన ముక్కు వాసన లాగా వస్తూ ఉంటుంది. అంతేకాకుండా బట్టలన్నీ కూడా ఆరవు కాబట్టి అంత బట్టలు ఆరని స్మెల్ గలీజ్గా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఇలాగా ఈ వాటర్ని మీరు అన్ని చోట్ల అక్కడక్కడ అక్కడక్కడ స్ప్రే చేశారు అంటే మీకు ఇల్లంతా కూడా మంచి సువాసన ఉంటా ఉంటుంది అనమాట, మంచి ఫ్రెష్ ఫీల్ ఉంటా ఉంటుంది. ఇలాగా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ లేదంటే ఫ్లవర్ వాజులు కానీ ఇలాంటి వాటిపైన కూడా ఇలాగా స్ప్రే చేసేయండి, మంచి సువాసనతో ఉంటాయి. ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అక్కడక్కడ డోర్ల పైన, కర్టెన్స్ పైన, బయట నుంచి గాలి వచ్చే విండోస్ పైన ఇలాగా చేశారనంటే ఇల్లంతా కూడా న్యాచురల్గా మంచి సువాసనతో ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక ఫుల్ స్పూను నేను శనగపిండి తీసుకున్నాను. అలాగే ఒక మూడు స్పూన్ల దాకా పెరుగు తీసుకున్నాను అనమాట, గడ్డ పెరుగు. దాంట్లోకి ఇక్కడ హాఫ్ నిమ్మకాయని పిండుతున్నాను. ఇలాగా వీటిని తీసుకున్న తర్వాత ఇక్కడ వెనిగర్ అనేది ఆప్షనల్, తర్వాత కొంచెం సాల్ట్ తీసుకోండి. వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు మంచి కలర్లో రావడానికి. ఇలాగా వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కలిసిపోయిన తర్వాత దీన్ని దేనికి యూజ్ చేస్తాము అని అంటే మనం రెగ్యులర్గా దీపాలు ఇలాగా అంటే పూజ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేస్తూనే ఉంటాం కదా వీక్లీ వన్స్. అలాంటప్పుడు ఏంటంటే కొంతమందికి కెమికల్స్ పడవన్నమాట. బయట మనం కొనే కెమికల్స్ చేతులకి ఎంత హార్డ్గా తయారవడము, చేతులు కోసుకుపోవడము, గోర్లు విరిగిపోవడం లాంటివి జరుగుతాయి. నాకైతే అలాగే అవుతాయి. అందుకే ఎక్కువ నేను న్యాచురల్గా ఉండే రెమెడీసే మొత్తం యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోయే పనినే ఎంచుకుంటాను. ఇదైతే చాలా best అంటే best. అసలు మనకి స్క్రబ్బర్ కూడా అవసరం లేదు. మీరు చూసారు కదా, జస్ట్ తగిలితే సరిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా పోతుంది అనమాట. మనం చేత్తో కూడా ఇలాగా ఈజీగా రుద్దేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత నీట్గా వచ్చేసిందో.
అయితే ఇలా క్లీన్ చేసినవి మళ్ళీ వెంటనే మరకలు వచ్చేస్తాయని అనుకుంటారు. ఏం చేయాలంటే ఇలా కడిగిన తర్వాత మంచిగా పొడి క్లాత్ తీసుకొని తుడిచేసుకోవాలన్నమాట. అంటే తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకున్నారని అంటే ఇప్పుడు మనం కడిగినప్పుడు ఏ విధంగా అయితే ఉందో తర్వాత కూడా అలాగే ఉంటుంది. మీరు ఎన్ని రోజులు వాడుకున్నా కూడా ఎక్కువ తొందరగా మళ్ళీ కలర్ మారదనమాట. ఎక్కువ రోజులు ఇలాగే ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నేనైతే మట్టిది ప్రమిద ఉంటే నేను ఇది తీసుకున్నాను. మీరు కావాలంటే ఏదైనా ప్లాస్టిక్దైనా తీసుకోవచ్చు, బాటిల్ కింద పార్ట్ కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. దీంట్లోకి అయితే నేను ఇక్కడ కొంచెం కంఫర్ట్ని యాడ్ చేశాను. తర్వాత మూడు నాలుగు లవంగాలని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇది దేనికోసం అని అంటే ఈ టైంలో మనకి ఇల్లంతా కూడా బ్యాడ్ స్మెల్ వస్తుందని చెప్పినా కదా, అక్కడొకటి అక్కడొకటి అంటే ఇంట్లో కిచెన్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి, బాత్రూంలో ఇలాగా అక్కడొకటి అక్కడొకటి సాల్ట్ మీద మనం ఇలాగా వేసి పెట్టుకున్నామంటే మనకి మంచి రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బూస్ట్ హార్లిక్స్ వాడేవాళ్ళు అంటే పిల్లలకి పాలల్లో కల్పించే వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ వేడి పాలల్లో బూస్ట్ వేయడమో లేకపోతే బూస్ట్ ముందు గ్లాస్లోకి వేసేసి తర్వాత పాలు వేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు గడ్డ కట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలాగా బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ వేసాక దానిపైన కొంచెం చక్కెర వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసిన తర్వాత మీరు పాలు పోసారని అంటే అసలు ఉండలు అనేవి కనపడకుండా నీట్గా కరిగిపోతుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది అలాగా చేస్తే. అంతేకాకుండా ప్యాకెట్లు యూజ్ చేసే వాళ్ళు కొంచెం యూజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్యాకెట్ని ఫోల్డ్ చేసుకున్నప్పుడు గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదా, అలా గడ్డ అవ్వకుండా ఉండాలన్నా కూడా ఇలాగ కొంచెం ఆ ప్యాకెట్లోకి చక్కెరని యాడ్ చేసేసి షేక్ చేసి ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి. గట్టిగా గోరుతో ఇలాగ లాగారంటే ఒక లైన్ లాగా ఫామ్ అవుద్ది, మంచిగా నీట్గా గాలిపోకుండా ఉంటుంది. తర్వాత ఇంకొకసారి చేశారనంటే ఇక అసలు గాలిపోదు. మీరు నెల రోజుల తర్వాత ప్యాకెట్ ఓపెన్ చేసినా మంచిగా నీట్గా పౌడరే ఉంటుంది అనమాట, గడ్డ కట్టకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇండ్లలో రెగ్యులర్గా మనం ఫేస్ చేసేది బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా. సో సింక్లో నుంచి ఎక్కువగా ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సింక్లో మనము తిన్న ఐటమ్స్ అంతా వేస్తూ ఉంటాము, స్మెల్ వస్తూ ఉంటుంది, అది లోపల ఆయిల్ జిడ్డంతా పేర్కొని ఉంటుంది పైపులలో. కాబట్టి ఇక్కడ నుంచి మనకి బ్యాడ్ స్మెల్ వచ్చే అవకాశాలు, పైపులన్నీ కూడా బ్లాక్ అయ్యే అవకాశాలు, వాటర్ పోకుండా ఉంటా ఉంటాయి, బొద్దింకలన్నీ ఆ స్మెల్కి వస్తూ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ పోవాలంటే అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా కూడా ఇలాగా మనము సింక్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం బేకింగ్ సోడా, వెనిగర్ వేసాను, దానితో పాటు కొంచెం సాల్ట్ కూడా వేసేసి మంచిగా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేశాను అనమాట. ఇలాగ చేయడం వల్ల ఏంటంటే లోపల ఏదైనా బొద్దింకలు లాంటివి ఉన్నా కూడా ఈ బేకింగ్ సోడా వెనిగర్ స్మెల్కి రాకుండా ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఎప్పుడు గిన్నెలు కడిగినా కూడా ఒకసారి అలాగా సింక్ని నీట్గా వాష్ చేసేసుకోవాలి రెగ్యులర్గా. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి సింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ రావడం, బొద్దింకలు రావడం అనేది అస్సలు జరగదు. నాకైతే ఒక్కసారి కూడా కనపడలేదనమాట, అంత నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఇండ్లలో నైటీలు, పాత నైటీలు, పాతవి పిల్లలవి టీ షర్ట్స్, షార్ట్స్ ఇలా ఉంటా ఉంటాయి కదా. ఇవేంటంటే రె రెగ్యులర్గా వేసుకునేవి కాబట్టి ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో ఏవైనా పనికొచ్చేటివి ఇంకో ఇంకొకరికి ఎవరికైనా ఇస్తే వేసుకుంటారనుకుంటే ఇచ్చేసేయండి. అలా ఇవ్వడానికి లేదు, చినిగిపోవడమో ఏదైనా జరిగిందంటే కనుక మనం ఇవ్వలేము కదా. అలాంటి వాటితో రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం మసిగుడ్డలుగా వాడతాం, మీ అందరికి తెలుసు. ఇల్లు తుడిచే బట్టగా వాడతారు చాలామంది, అలా వాడకూడదంట. పాత బట్టలు కూడా మనకి లక్ష్మీ స్వరూపమే అని చెప్తా ఉంటారు. సో కాకపోతే ఇంకా కొన్ని కొన్నిగా చేయ చేస్తూ ఉంటాం కదా మనము, మసి బట్టగా అయితే వాడుతూ ఉంటాము. సో అలాంటప్పుడు ఏంటంటే దీన్ని ఆల్రెడీ దీని కింద పాటునే నేను క్లాత్ బ్యాగ్గా కుట్టేసాను అనమాట. అంటే సూది దారంతో పని లేకుండా నేను ఒక మంచి క్లాత్ ఆర్గనైజర్ బ్యాగ్ అయితే కుట్టాను అనమాట. అది మన ఛానల్లో అప్లోడ్ చేశాను కూడా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. దాని పైన పార్ట్ అనమాట, హ్యాండ్స్ పార్ట్, దీన్ని యూజ్ చేయలేదు. సో ఇప్పుడు దీన్ని ఈ రకంగా యూజ్ చేస్తున్నాను. ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంత సైజులో ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక మంచి కంటైనర్లో కానీ లేదంటే ఒక కవర్లో కానీ కట్టి పెట్టుకున్నారంటే అప్పుడు మీకు కావాల్సినప్పుడల్లా తీసుకుంటా ఉండొచ్చు. మనకైతే క్యాన్లు, ఆయిల్ క్యాన్లు, నెయ్యి డబ్బాలు, లేదంటే పచ్చడి డబ్బాలు, ఇలాంటివంతా ఆయిల్ బయట డ్రాప్స్ లాగా పడడము, బయట దుమ్ము పట్టడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అవి నీట్గా తుడిచేసుకోవచ్చు. అంతేకాకుండా కిచెన్లో చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. దోశ వేసుకునేటప్పుడు మనము ఇలాగ క్లాత్తో తుడుస్తూ ఉంటాం కదా, ఆ క్లాత్కి ఆయిల్ అంతా అంటుతుంది కాబట్టి అది బాగా జిడ్డు వాసన వస్తుంది అనమాట. అంటే మనం వాష్ చేసి మళ్ళీ యూజ్ చేసుకుంటే మళ్ళీ ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలా మళ్ళీ వాష్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నప్పుడు ఏంటంటే అది యూజ్ చేసుకోవచ్చు. ఆ రోజు వేసుకున్న తర్వాత దాన్ని డస్ట్లో పడేస్తే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ టైం వేసుకునేటప్పటికి ఇంకో కొత్త క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. దాన్ని వాష్ చేయాల్సిన పని ఉండదు, అదంతా బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉండాల్సిన పని ఉండదు. అంతేకాకుండా స్టవ్ మనము వంట చేస్తున్నప్పుడు కర్రీస్ అంతా కూడా ఆయిల్ అంతా కూడా చిట్లుతూ ఉంటుంది కదా, స్టవ్ పైన పడుతుంది, బ్యాక్ సైడ్ టైల్స్ మీద పడుతుంది. అలాంటప్పుడు ఏంటంటే మనము ఇలాగా ఒక చిన్న పీస్ తీసుకొని అప్పటికప్పుడే మనం వంట చేసిన వెంటనే ఇలాగ తుడిచేసామంటే మళ్ళీ దాన్ని స్టవ్ అంతా క్లీన్ చేయాల్సిన అవసరమే రాదనమాట. నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటుంది. తర్వాత బ్యాక్ సైడ్ ఉండే టైల్స్ అంతా కూడా నీట్గా తుడిచేసుకోవచ్చు. ఇలాగ రకరకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బట్టల్ని కొంచెం చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్నామనంటే ఇలాంటి చాలా useful ideas, reuses ideas మన ఛానల్లో చాలా ఉన్నాయి. వేస్ట్ క్లాత్తో, వేస్ట్ బాటిల్స్తో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, thank you.